Welcome to our channel. ఈ ఏడాది జూలై ఇరవై ఒకటిన guru purnima నిర్వహించుకోనున్నారు. guru purnima జూలై ఇరవై ఒకటిన నిర్వహించుకున్నా కూడా దాని తిథి మాత్రం జూలై ఇరవై నుంచి వస్తుంది. జూలై ఇరవై తేదీ సాయంత్రము ఐదు గంటల యాభై తొమ్మిది నిమిషాలకు తిరిగి ప్రారంభం కాబోతుంది. వైదిక జ్యోతిష శాస్త్రం ప్రకారం జూలైలో guru purnima వస్తుంది. ఇదే సమయంలో శుభదినంలో ఏ ఏ రాశుల వారికి అదృష్టం కలిసి వస్తుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ ఏడాది జూలై ఇరవై ఒకటిన guru purnima జరుపుకుంటారు. guru purnima ఎంతో విశేషమైనటువంటి రోజు. ఈ యొక్క రోజు నుంచి కూడా ఈ రాశుల వారికి విశేషమైనటువంటి యోగాలు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ యొక్క సమయంలో వీరి యొక్క జీవితంలో ఎన్నో మార్పులు చోటు చేసుకోబోతూ ఉన్నాయి. ఈ పూర్ణిమ రాజయోగాలతో రాబోతూ ఉంది. ఏ రాశుల వారికి ఏ విధంగా ఉందో తెలుసుకు ఆ రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోనైతే చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈ యొక్క పౌర్ణమి నుంచి కూడా అద్భుతమైనటువంటి మార్పులు పొందబోతున్న మహారాశుల్లో మొట్టమొదటి రాశి తులారాశి వారు. ఈ తులారాశి వారికి అన్ని ప్రయత్నాలు కూడా ఫలించబోతూ ఉన్నాయి. ఉద్యోగస్తులపై అధికారుల నుంచి బాధ్యతలు స్వీకరిస్తారు. ఆర్థికంగా కూడా డబ్బులు సంపాదించేందుకు అన్ని మార్గాల ద్వారా తోడవుతాయి. వ్యక్తిగత జీవితంలో మార్పులు చోటు చేసుకోబోతూ ఉన్నాయి. వైవాహిక జీవితంలో మాధుర్యాన్ని చవిచూస్తారు. ఆర్థికంగా కూడా బలోపేతం అవ్వబోతూ ఉన్నారు. ఈ రాశి వారికి ఆత్మగౌరవం పెరుగుతుంది. ఉద్యోగం చేస్తున్న వారికి వ్యక్తులకు కూడా అద్భుతంగా ఉంటుంది. ఇది మొత్తం మీ వృత్తిని ప్రకాశింపచేస్తుంది. మీ యొక్క కార్యాలయంలో సరైన శ్రద్ధను పొందండి మరియు ప్రమోషన్ల అవకాశాలు చాలా ప్రముఖంగా కనిపిస్తూ ఉన్నాయి. పూర్తి పని యొక్క ప్రాముఖ్యతను పెరుగుతుంది మరియు జీతం పెరిగే ప్రముఖ అవకాశాలు కూడా ఉన్నాయి. మీరు మీ పేరు కూడా ప్రకాశిస్తుంది మరియు స్థానికుల ఆత్మగౌరవం పెరుగుతుంది. మీ యొక్క కార్యాలయంలో సీనియర్ల నుంచి పూర్తి మద్దతు ఉంటుంది. సంతోషంగా ఉంటారు. తద్వారా కార్యాలయంలో మంచి మద్దతు ఉంటుంది. ముఖ్యంగా అన్ని రకాల ఒడిదుడుకుల నుంచి బయటపడతారు. బుధుడు మరియు శుక్రుడు వంటి శుభగ్రహాలు కూడా మీకు అద్భుతమైన ఫలితాలను, అనుకూలమైన తెలివితేటలను కూడా పెంచబోతూ ఉన్నాయి. అన్ని ప్రయత్నాలు కూడా మీరు ఫలిస్తాయి. ఏకాగ్రతతో, అధ్యయనాలతో ముందడుగు వేస్తారు. తద్వారా వివిధ విషయాల అవగాహన శాంతింప చేస్తారు. అదేవిధంగా శని భగవానుడు కూడా మీకు కీర్తి ప్రతిష్టలను, సంఘంలో గౌరవ మర్యాదలు కూడా ఇవ్వబోతూ ఉన్నాడు. కుటుంబ జీవితానికి కూడా చాలా అనుకూలంగా ఉండబోతూ ఉంది. మీ సొంత ఇంటి కలను నెరవేర్చుకోబోతూ ఉన్నారు. ఏ పని చేస్తే ఆ పనిలో మీదే పై చేయి అవుతుంది. కెరీర్ని మీకు అద్భుతంగా మార్చుకోబోతూ ఉన్నారు. కుటుంబ జీవితంలో సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోబోతూ ఉన్నాయి. పరస్పర సమన్వయాన్ని మెరుగుపరుస్తారు. మీకు ఇంటి అధిపతి అయిన శని ఐదు ఇంట్లో తిరోగమ స్థానం చేరుతారు. ఇది కుటుంబం యొక్క మొత్తం సంక్షేమాన్ని కూడా నిరాదరిస్తుంది. ప్రేమ సంబంధాలు కూడా బలపడతాయి. బుధుడు మరియు శుక్రుడు వంటి సున్నితమైన గ్రహాలు ఐదు ఇంటిని చూస్తూ ఉంటాయి. మరి తద్వారా ప్రేమ సంబంధాలు మంచి వేగంతో పురోగమిస్తాయి. మీ సంబంధాల ప్రేమ మరియు రొమాంటిక్ సీజన్ పెరుగుతాయి మరియు ఒకదానికొకటి దగ్గరగా ఉంటారు. ఈ సంబంధాల ప్రేమ మెరుగవుతుంది. మీకు ముఖం యొక్క మొత్తం మార్పు ఉంటుంది. అదేవిధంగా ఒకదానికొకటి సంబంధ బాంధవ్యాలు మెరుగుపడతాయి. ఈ నెల మీకు కూడా వచ్చేటటువంటి రోజులు ఏవైతే ఉన్నాయో అద్భుతంగా ఉండబోతుందని ఈ యొక్క ఆషాఢ మాసంలో వచ్చే యొక్క పౌర్ణమి నుంచి జీవితంలో కొత్త వెలుగులను చూస్తారు తప్పకుండా. సింహరాశి వారు. ఈ సింహరాశి వారికి కూడా ఏ పని తలపెట్టిన అదృష్టం తోడుగా విజయవంతం చేయడానికి ముందడుగు వేస్తుంది. ఉద్యోగం చేస్తున్నటువంటి వ్యక్తులకు ఉద్యోగంలో పదోన్నతులు లభిస్తాయి. కొత్తగా వ్యాపారాలు పెట్టుబడులు పెట్టేవారికి కూడా ఈ యొక్క సమయం ఎంతో అనుకూలంగా, అద్భుతంగా, ఆకర్షణీయంగా ఉంటుంది. సమాజంలో కీర్తి ప్రతిష్టలు కలగటంతో పాటు కొత్త మిత్రులు పరిచయం అవుతూ ఉంటారు. మిమ్మల్ని ఏ ఎవరైతే మిత్రులు మీకు పరిచయం అయ్యారో ఆ మిత్రుల వల్ల మీకు ఎంతో ఉపయోగాలు కూడా రాబోతూ ఉన్నాయి. ఈ యొక్క రోజులన్నీ అద్భుతంగా ఉండబోతూ ఉన్నాయి. మీ యొక్క పెద్ద పెద్ద కోరికలు నెరవేరడం ద్వారా ఎంతో సంతోషంగా ఉంటారు. అదేవిధంగా సరైనటువంటి కార్యకలాపాలు పూర్తి చేయడంలో కూడా ఎంతో సంతోషంగా ఉంటారు. ఆరోగ్యం కూడా మెరుగవుతుంది. ఆరోగ్యంపై ప్రత్యేకమైన శ్రద్ధ పెడతారు. ఏ పని చేసినా ఆ పనిలో మీ ఆహారపు అలవాట్లను జాగ్రత్తగా చూసుకోండి. కెరీర్ పరంగా కూడా ఎంతో బాగుంటుంది. దశమ స్థానంలో ఉన్నటువంటి కుజుడు వంటి గ్రహాలు కూడా మీ ఉనికికి ఎంతో అద్భుతంగా ఉపయోగపడతాయి. అన్ని గ్రహాల యొక్క ప్రభావము మీ పనిలో ఏవైతే ఆటంకాలు ఉన్నాయో అవన్నీ కూడా సమర్థవంతంగా నెరవేరుస్తారు. ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి. మీ శక్తి స్థాయిలను పెంచుకుంటారు. మీరు ఏ పని చేస్తే ఆ పనిలో మీదే విజయం అవుతుంది. మీకంటూ ఒక గుర్తింపు ఏర్పరచుకోబోతూ ఉన్నారు. విద్యార్థుల గురించి మాట్లాడినట్టయితే కష్టపడి పనిచేస్తారు. మీరు కూడా కష్టపడి ఫలవంతమైన ఫలితాలు పొందబోతూ ఉన్నారు. ఐదు ఇంటికి అధిపతైన దేవగురు బృహస్పతి కూడా పది ఇంట్లో ఉంటాడు. ఇది మీకు విద్యను అభ్యసించిన ప్రదేశంలో ఇంటర్వ్యూలో ఎంపికయ్యే అవకాశాలు ఉంటుంది. మెరుగైన ఉద్యోగ స్థితికి కూడా దారితీస్తుంది. కుటుంబ జీవితంలో కూడా మిశ్రమ ఫలితాలు అందిస్తూ ఉంది. మాసమంతా కూడా రెండవ ఇంట్లోనే కేతు ఉంటాడు. రెండవ ఇంట్లో కేతు యొక్క స్థానం మీ అన్ని అర్థాలను కలిగి ఉన్న వాటిని మాట్లాడటానికి మిమ్మల్ని అనుమతిస్తుంది. మీ ముందున్నటువంటి వ్యక్తుల్ని అద్భుతమైనటువంటి మార్పుల ద్వారా కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకోబోతూ ఉన్నారు. కెరీర్ని కూడా మీకు అనుగుణంగా మార్చుకోబోతూ ఉన్నారు. మీ ప్రేమ ప్రేమ జీవితం గురించి మాట్లాడినట్లయితే దేవగురు బృహస్పతి కూడా మీకు ప్రేమ జీవితాన్ని గురించి ఏవైతే అడ్డంకులు ఉన్నాయో అవన్నింటినీ కూడా పోగొడతాడు. మీ ప్రేమైన వారితో ప్రేమను బలపరుస్తారు. ప్రేమ వివాహాలు జరగడానికి కూడా అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. ఇక పౌర్ణమి నుంచి మీ జీవితంలో కొత్త వెలుగులు రాబోతూ ఉన్నాయి. వృషభ రాశి వారు కష్టపడి పనిచేసి మంచి గుర్తింపును పొందుతారు. కఠినమైన పనుల్లో కూడా సులువుగా విజయం సాధిస్తారు. కొత్త ఆదాయ వనరులు లభిస్తాయి. వచ్చిన డబ్బులతో పెట్టుబడులు పెడతారు. వ్యక్తిగత జీవితం ఎంతో ఆనందంగా గడుస్తుంది. మానసికంగా ఉల్లాసంగా ఉంటారు. అనారోగ్య సమస్యలన్నీ కూడా దూరమైపోతాయి. గతంలో మొదలు నిలిచిపోయిన పనులు పూర్తి చేస్తారు. సామర్థ్యం కూడా పెరుగుతుంది. కీర్తి ప్రతిష్టలు, సంఘంలో గౌరవ మర్యాదలు కూడా పెరుగుతూ ఉంటాయి. ఈ యొక్క రాశి వారికి ఇది ఒక అద్భుతమైనటువంటి యోగంగా చెప్పుకోవచ్చు. ఈ వ్యక్తులు శుభ ఫలితాలను అందుకుంటారు. కెరీర్లో కూడా చాలా కష్టపడి పనిచేస్తారు. మీ కష్టానికి సంబంధించిన ఆహ్లాదకరమైన ఫలితాలు మీరు పొందుతారు. ఉద్యోగంలో మీ ప్రతిష్ట బలపడుతుంది. చాలా కష్టపడి పనిచేస్తారు. మీరు పగలు మరియు రాత్రి పనిచేస్తూ మీ పనిని పూర్తి చేయాలనే అభిరుచి కలిగి ఉంటారు. ఈ పని వల్ల మీ ఉన్నతాధికారులు మీతో సంతోషంగా ఉంటారు మరియు మీరు వారి యొక్క ఆశీర్వాదాలను అందుకుంటారు. ముఖ్యంగా ఈ యొక్క రాశి జాతకులకు విద్యార్థులు కూడా అద్భుతంగా ఉండబోతూ ఉన్నాయి.
అయితే మొదటింట్లో కూర్చున్నప్పుడు గురుగ్రహం ఈ నెల మొత్తం కూడా మీకు అద్భుతమైన ఫలితాలను ఇస్తాడు. కుటుంబ జీవిత పరంగా కూడా అనుకూలంగా ఉంటుంది. బుధుడు మీ జన్మ రాశి యందు నాలుగు ఇంట్లో శుక్రగ్రహం యొక్క సంచార స్థితిగతుల వల్ల మీకు శుక్ర మహాదశ కూడా ప్రారంభం కాబోతూ ఉంది. కెరీర్లో గొప్ప యోగాలు రాబోతూ ఉన్నాయి. ఎందుకంటే మీ జాతకంలో అంత అద్భుతమైన గ్రహ సంచారం కొనసాగుతూ ఉంటుంది కాబట్టి ఎలాంటి అపార్థం కూడా రానివ్వకండి. ఎందుకంటే మీ సంబంధాలు మీ కుటుంబం మధ్య అబద్ధాలు రానివ్వకుండా రానివ్వకుండా ఉండండి. లేకపోతే మీ సంబంధ బాంధవ్యాలు దెబ్బతినడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. కెరీర్లో కూడా గొప్ప యోగాలు రావడానికి ఇది ఒక అద్భుత తరుణము. మీరు ప్రేమ బంధంలో ఉన్నట్లయితే అన్నీ కూడా సర్దుకుంటాయి. కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకుంటారు. మీ ఇద్దరి మధ్య గౌరవ మర్యాదలు పెరుగుతాయి. మీ ప్రియమైన వారిని ప్రేమిస్తే వారిని విశ్వసించాలి. మరియు ఇది నిజమైన ప్రేమ నిర్వచనము. ఆర్థిక పరిస్థితి గురించి మాట్లాడినట్లయితే ఆర్థిక స్థిరత్వం బలమైన అవకాశం ఎక్కువగా ఉంది. ముఖ్యంగా ఏ పని చేస్తే ఆ పనుల మీదే పైచేయి అవుతుంది. ఎప్పటికప్పుడు చిన్న సమస్యలను కూడా నిర్ధారించుకొని వాటి సమస్యలన్నింటి నుంచి కూడా మీరు బయటపడబోతూ ఉన్నారు. తర్వాత రాశివారు ధనుసు రాశివారు. ఈ ధనుసు రాశి వారికి కూడా ఇది ఒక అద్భుత తరుణము. కొత్త సవాళ్ళు ఎదుర్కొంటారు. అనేక ప్రయోజనాలు కూడా ఉన్నాయి. కెరీర్ బాగుంటుంది. పొదుపు చేయడంలో దృష్టి పెడతారు. ఖర్చులు తగ్గించుకోవడంతో పాటు పెట్టుబడులు కూడా పెడతారు. అవన్నీ కూడా మీకు ఎన్నో లాభాలను ఇస్తాయి. వ్యక్తిగత జీవితం కూడా బాగుంటుంది. చిన్న చిన్న వివాదాలన్నీ సమసిపోతాయి. పిల్లల నుంచి శుభవార్తలు వినడంతో పాటు వారికి సంబంధించిన అన్ని పనులు కూడా విజయవంతంగా పూర్తి చేసిస్తారు. అన్ని పనుల్లోనూ కూడా మీదే పైచేయి అవుతూ ఉంటుంది. ధనుసు రాశి వారికి ఇది ఒక కెరీర్లో గొప్ప మలుపుగా కూడా చెప్పుకోవచ్చు. ఏ పని చేస్తే ఆ పనుల మీదే విజయం అవుతూ ఉంటుంది. అన్ని రకాల ఇబ్బందుల నుంచి బయటపడతారు. పని వాతావరణం కూడా అంత అద్భుతంగా ఉంటుంది. ఐదు వింటి అధిపతి కుజుడు దేవగురు బృహస్పతితో పాటు ఆరు వింట్లో ఉంటాడు. తిరోగమన శని మూడు వింట్ల తిరోగమనంలో ఉండడం వల్ల ఇది విద్య విషయంలో అనేక రకాల మార్పులను తీసుకొస్తుంది. ఏకాగ్రతతో అన్ని మంచి ఫలితాలు పొందుతారు. కుటుంబ జీవితం కూడా శుభప్రదంగా ఉంటుంది. సోదరి సోదరిమణులతో సత్సంబంధాలు బలపడతాయి. కెరీర్ని కూడా మీకు అనుగుణంగా మార్చుకోబోతూ ఉన్నారు. ఇది ఒక అద్భుత తరుణము. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.